ఐపీఎల్ 2025లో భాగంగా మంగళవారం అహ్మదాబాద్ వేదికగా గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ విజయం సాధించింది. అద్భుతమైన బ్యాటింగ్, బౌలింగ్తో 11 పరుగుల తేడాతో గెలిచింది. అయితే ఈ మ్యాచ్లో పంజాబ్ బ్యాటర్ శశాంక్ సింగ్ సూపర్ బ్యాటింగ్తో చివర్లో మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. కేవలం 16 బంతుల్లోనే 6 ఫోర్లు, 2 సిక్సర్లతో 44 పరుగులు సాధించాడు. అవే చాలా వాల్యుబుల్ రన్స్గా మారాయి. ఎందుకంటే గుజరాత్ కూడా పంజాబ్ టార్గెట్కు చాలా దగ్గరగా వచ్చేసింది. కేవలం 11 పరుగుల దూరంలో మాత్రమే నిలిచిపోయింది. చివర్లో శశాంక్ ఆ విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడకపోయి ఉంటే బహుశా మ్యాచ్ ఫలితం వేరేలా కూడా ఉండేదేమో. ఇంత ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ ఆడిన తర్వాత కూడా శశాంక్ సింగ్పై పంజాబ్ కింగ్స్ ఫ్యాన్స్ పచ్చి బూతులతో విరుచుకుపడుతున్నారు. అందుకు కారణం శ్రేయస్ అయ్యర్ సెంచరీ చేసేందుకు శశాంక్ ఛాన్స్ ఇవ్వకపోవడమే. పంజాబ్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో 18.5 ఓవర్లు ముగిసిన తర్వాత కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ 97 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద ఉన్నాడు. ఇంకో 3 రన్స్ చేస్తే సెంచరీ పూర్తవుతుంది. ఆ ఓవర్లో చివరి బంతికి శశాంక్ సింగ్ 6 4 బాధేస్తే చివరి ఓవర్లో అయ్యర్ ఎలాగో సెంచరీ పూర్తి చేసుకుంటాడని పంజాబ్ ఫ్యాన్స్ అంతా భావించారు. కానీ శశాంక్ చివరి బాల్కు సింగిల్ తీసుకొని స్ట్రైక్ను తన వద్దే ఉంచుకున్నాడు. పోనీ చివరి ఓవర్లోనైనా సింగిల్ తీసి అయ్యర్కు స్ట్రైక్ ఇస్తాడేమో అనుకుంటే ఓవర్ మొత్తం ఒక్కడే ఆడేశాడు. 5 ఫోర్లు ఒక డబుల్తో ఆ ఓవర్లో వైడ్లతో కలుపుకొని ఏకంగా 28 పరుగులు సాధించిన అయ్యర్ సెంచరీ పూర్తి చేసుకోవడానికి స్ట్రైక్ ఇవ్వలేదని కొంతమంది పంజాబ్ ఫ్యాన్స్ శశాంక్ను తిట్టిపోస్తున్నారు. కాగా తనకు స్ట్రైక్ అవసరం లేదని, నా సెంచరీ కోసం నువ్వేమీ ఆలోచించాల్సిన అవసరం లేదని, నీ షాట్లు నువ్వు వాడాల్సిందిగా అయ్యరే తనకు చెప్పాడని శశాంక్ క్లారిటీ ఇచ్చాడు. మరి ఇప్పటికైనా పంజాబ్ ఫ్యాన్స్ అర్థం చేసుకొని శశాంక్ చెయ్యని తప్పుకు అతన్ని నిందించడం మానేస్తారని ఆశిద్దాం.